నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ప్రజా పరిషత్ కార్యాలయాన్ని జెడ్పీ సీఈవో విద్యారమ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె కార్యాలయంలోని రికార్డులను పరిశీలించారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలు తదితర విషయాలపై అధికారులు, సిబ్బందిని అడిగి ఆరా తీశారు. అనంతరం జెడ్పీ సీఈవో విద్యారమ మాట్లాడుతూ ప్రతి వారం రెండు ఎంపీడీఓ కార్యాలయాలను సందర్శిస్తామన్నారు. రాబోయే వేసవి కాలంపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగేంద్రబాబు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
టీఆర్ కమిషనర్ ఆదేశాల మేరకు సీఈఓలందరం రాష్ట్రంలో ప్రతి వారము రెండు మండల పరిషత్ ఆఫీసులు ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయాలా. అదేవిధంగా రాబోయే సమ్మర్ని ఎదుర్కోవడానికి సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్ ఉన్నాయి. మన మండ మన జిల్లాలో అయితే ముప్పై ఒక్క సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొక నాలుగు మిగిలి ఉన్నాయి. ఆ నాలుగుటిని కూడా ఒక వారం పది రోజుల్లో కంప్లీట్ చేసి ఎక్కడైతే ఏవైతే అవసరాలు ఉన్నాయో పైప్ లైన్ లీకేజెస్ కావచ్చు, మోటార్లు రిపేర్ కావచ్చు, కొత్త మోటార్లు కొనుక్కోవడం కావచ్చు, లేదు పంప్ హౌస్ ఏమైనా రిపేర్ ఉంటే వాటన్నిటిపైన మేము గమనిస్తూ మండల పరిషత్ గ్రాంట్ అయితే మండల పరిషత్ గ్రాంట్, జిల్లా పరిషత్ గ్రాంట్ అయితే జిల్లా పరిషత్ గ్రాంట్ నుండి చిన్న చిన్న రిపేర్స్ని మేము అన్నీ కూడా అటెండ్ అవుతూ ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ వారి బృందంతో పాటు ఇన్స్పెక్షన్కి వెళ్ళడం, అందులో భాగంగానే అక్కడికి వెళ్ళిన చోటంతా మళ్ళీ మండల పరిషత్ ఆఫీస్ని కూడా ఇన్స్పెక్ట్ చేస్తూ రిజిస్టర్స్ అన్నీ మెయింటైన్ చేయాలని, ఆఫీస్ ప్రెమిసెస్ అన్నీ కూడా శుభ్రంగా ఉందా లేదా, వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ లేకపోతే ఒకటి రికమెండ్ చేస్తూ వాటిని కట్టుకోవాల్సిందిగా, తర్వాత ర్యాంప్ కావచ్చు, మ్యాప్స్ కావచ్చు, రిజిస్టర్స్ మెయింటెనెన్స్, వీటన్నిటిపైన ఉన్నవి బాగుంటే బాగున్నాయని రాసుకుంటూ లేని వాటికి వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ చేస్తున్నామండి. ఇప్పటికీ నేను ఒక పన్నెండు మండల పరిషత్ని నేను ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇందుకూరుపేట మండల పరిషత్ ఆఫీస్కి రావడం జరిగింది. సెక్రటరీసు, ఏఈస్ వీళ్ళందరితో కూడా రివ్యూ చేయడం జరిగింది. మండల్లో బాగా అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయి. సర్వేలు గవర్నమెంట్ ఇచ్చిన సర్వేలన్నింటిలో కూడా వీళ్ళు మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన చేశారు. కొన్ని అయితే ఎంఎస్ఎంఈ సర్వే అయితే హండ్రెడ్ పర్సెంట్ చేశారు. ఇంకా రెండు మూడు సర్వేలు ఉన్నాయి, అవి కూడా బాగా జరుగుతుంది. ఇక ఎస్డబ్ల్యూపీసీల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఎనిమిది ఉన్నాయి ఇక్కడ. ఎనిమిదిని కూడా మనము ఫంక్షనింగ్లోకి పెట్టి మనం శానిటేషన్ పైన దృష్టి పెడితే ప్రజల ఆరోగ్యం బాగుంటుంది. ఆ మండల పరిషత్ కావచ్చు, ఆ జీపీలన్నీ కూడా అభివృద్ధి పదంలోకి ప్రజలకి సహాయకారిగా ఉంటూ శానిటేషన్ వర్క్స్ చేయాలని వారికి ఆదేశించడం జరిగింది. ఇక పన్నెండు ఎస్డబ్ల్యూపీసీలు ఇక్కడ కన్స్ట్రక్షన్కి స్థలం లేదంటున్నారు. వాటిని కూడా మాట్లాడి స్థలం ఇప్పించుకొని కన్స్ట్రక్షన్కి కలెక్టర్ గారికి ప్రపోజల్ సబ్మిట్ చేస్తే ఆ రిమైనింగ్ పన్నెండు కూడా ఎస్డబ్ల్యూపీసీలు అన్నీ వచ్చేస్తే గ్రామాలు బాగుంటాయి అని మాట్లాడుకోవడం జరిగిందండి. Thank you. నమస్తే.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.